చార్లీ కర్క్ అనే మరి ఒక గొప్ప దేవుని చేతిలో ఒక బలంగా వాడబడుతున్న సాధనము అమెరికా దేశంలో. He's a you know powerful voice for Christians. క్రైస్తవుల పక్షంగా దేవుని కొరకు ఒక రోషం కలిగిన సేవకుని, ఒక అద్భుతమైన స్పోక్స్ పర్సన్గా, మరి పాపాన్ని పాపంగా ఖండిస్తూ వాక్యం పక్షంగా నిలబడుతూ మరి బ్రతుకుట క్రీస్తే అన్నట్లుగా దేవుని కొరకు సాగుతున్న ఆ యవనస్తుని మరి నిన్నటి దినాన he was shot dead. మరి ఈ వార్త విన్నప్పుడు నిజంగా మేము ఎంతో కలవరపడ్డాం. ఇప్పటికి కూడా ఇంకా బాధ మనసులో ఉండి పోలేదు. ఆయన కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి, ఆయన భార్య కొరకు. అలాగే ఆయనకు ఒక చిన్న పాప ఉంది, చిన్న బాబు, ఫస్ట్ బర్త్డే మొన్ననే వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డే అయింది. ఇద్దరు చిన్న బిడ్డలతో తన భార్య ఉన్నారు. వారి కొరకు కూడా మరి వారి ఆదరణ కొరకు ప్రార్థన చేద్దాం. ప్రాముఖ్యంగా దైవ సేవకుల కొరకు ప్రార్థన చేయాలని మేము ఎప్పుడు చెప్తా ఉంటాం ఆ మాట, దైవజనుల కొరకు ప్రార్థన చేయాలి చేయాలని. దైవజనులు ఉంటే దేశానికి మేలు, దైవజనులు ఉండడం ప్రపంచానికి మేలు. కనుక దైవజనులు ఉన్నప్పుడే వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి, వారిని కాపాడుకోవాలి, వారిని గౌరవించటము, వారిని మరి వారి కొరకు ప్రార్థన చేయడం చాలా చాలా అవసరం. కొన్నిసార్లు ఉన్నప్పుడు విలువ తెలీదు, ఆ తర్వాత తెలుసుకొని బాధపడుతూ ఉంటాం. దయచేసి మరి మన దైవజనుల కొరకు, ఆత్మీయ తల్లిదండ్రుల కొరకు, వెస్లీ గారు, నేను, మా బిడ్డల కొరకు, అలాగే మరి పాలిమాన్యుల్ గారి కుటుంబం కొరకు, షెకినా గ్లోరీ గారి కుటుంబం కొరకు, దేవుని సేవను నమ్మకంగా చేస్తూ వాక్యాన్ని వాక్యంగా బోధిస్తున్న దైవ సేవకుల కొరకు దయచేసి ప్రార్థన చేయండి. భారతదేశంలో ఉన్న దైవ సేవకులే కాదు, ప్రపంచవ్యాప్తంగా దేవుని సేవ చేస్తున్న దైవజనులందరి కొరకు కూడా మరి మనందరం ప్రార్థించబద్దులైనాం. చార్లీ కర్క్ గారు విడిచి వెళ్ళిన కుటుంబం కొరకు, వారి పరిచర్యను మరి వారి సంస్థను దేవుడు ఆదరించాలని మన.